మావాడు carrot halwa carrot halwa కావాలని చాలా రోజుల నుంచి అంటుండు. వాని కోసమని క్యారెట్ తీసుకొచ్చి సన్నము తురిమి carrot halwa చేద్దామని ఈరోజు ట్రై చేసినాం. అంటే ఇదివరకు చేసుకున్నాము, కానీ వాని కోసమని ఈరోజు చేస్తున్నాం అన్నట్టు. స్వీట్స్ ఏదైనా కానీ ఇత్తడి గంజులో చేసుకుంటే బాగుంటుంది కాబట్టి కొంచెం నెయ్యి ఇత్తడి గంజులో వేసుకొని మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ ఏవైనా అలా కొంచెం లైట్గా అటు అటు వేయించుకొని తీసేసుకొని అదే నెయ్యిలో మనం తురుముకున్న క్యారెట్ వేసుకోవాలి. వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు కలుపుతూ ఉండాలి. ఫాస్ట్ ఫాస్ట్ అయిపోతుందిలే. అలా కలుపుతూ పచ్చి వాసన పోయిన తర్వాత కొన్ని పాలు కాల్చి కాగబెట్టి చల్లార్చిన పాలు అందులో పోసుకొని మంచి క్యారెట్ ఉడికినాక కొంచెం చక్కెర వేసుకొని మీ sweet తగ్గట్టుగా దించేసుకుంటే carrot halwa రెడీ. ఇట్లా పొంగుతుంది పాలు క్యారెట్ల. మీ టేస్ట్ తగ్గట్టుగా చక్కెర వేసుకొని చక్కెర కరిగేదాకా ఉంచుకొని దించేసుకుంటే carrot halwa అయిపోతుంది. ఫైనల్గా డ్రై ఫ్రూట్స్ నెయ్యిలో వేయించుకుని వేసేసుకుంటే రెడీ అయిపోయింది మన carrot halwa. నాని sweet తినేలా ఉంది చెప్పు.
ఈ ప్లేట్ తీసుకో.
ఇట్లా ఉండండి వాటి తిను.
ఆగుది.
కాలది
తీయండి.
ఇట్లా సేతుని ఇట్లా మంచిగా ఉందా? నీకు నచ్చిందా?